వేసవికాలం వచ్చిందంటే చెట్లకు ఉన్న ఆకులన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. కానీ విశాఖపట్నంలోని ఆరిలోవ ప్రధాన రహదారిపై మాత్రం రంగురంగుల పూలతో చెట్లన్నీ కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. పసుపు రంగు పూలు, గులాబీ రంగు పూలు, నీలం రంగు పూలు ఇలా అనేక రకాల పూలన్నీ కూడా వాహనదారులను, అక్కడ వాకింగ్ చేసే స్థానికులను ఆకర్షిస్తున్నాయి. వేసవికాలంలో ఆకులు లేకుండా కేవలం పూలు మాత్రమే ఉండే చెట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయని స్థానికులు సాంబశివ అంటున్నారు.
నా పేరు శివ అండి. మేము ఆర్లో నుంచి వస్తున్నాము. ఈ ఆర్లో రోడ్లో అయితే మేము వాకింగ్ చేస్తూ ఉంటాం ఎర్లీ మార్నింగ్. యాక్చువల్గా చెప్పాలంటే ఈ రోడ్లో ఈ flowers ఇవి చూస్తూ ఉంటే చాలా కనువిందుగా ఉంటూ ఉంటాయి. జనరల్గా మేము మామూలుగా వెళ్తూ వస్తూ ఉంటాం, కానీ మార్నింగ్ అవర్ ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటాయి ఈ flowers. అయితే చాలామంది ఎర్లీ మార్నింగ్ వచ్చి సెల్ఫీలు తీసుకోవటం, లేకపోతే ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి చేయటం అవి చేస్తూ ఉంటారు. ఇక్కడ రోడ్డు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈవినింగ్ కూడా చాలా బాగుంటుందండి వాకర్స్కి. అలాగే చూడటానికి చెట్లు, పువ్వులు. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ ఓన్లీ ఆకులే కాకుండా ఓన్లీ చెట్ల నిండా పువ్వులతో నిండిపోయి ఉంటాయి ఇక్కడ. అదొక ఆకర్షణగా ఉంటుంది ఇక్కడ చూసేవాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి.
ఈ వేసవి కాలానికి పూలు ఉండడం చాలా ఆనందంగా ఉందని అంటున్నారు. ఉదయం సాయంత్రం కూడా అధిక సంఖ్యలో ఇక్కడ వాహనదారులు అలాగే వాకింగ్ చేస్తూ ఉంటారని, ప్రతి ఒక్కరికి కూడా ఆనందంగా ఉందని అంటున్నారు. పెద్ద ఎత్తున మహిళలు సెల్ఫీలు దిగుతూ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారని అంటున్నారు.
అవునండి, ప్రతి సమ్మర్లోని ఇలా వస్తూ ఉంటుందండి. సమ్మర్ సీజన్లో వస్తాయి, మిగతా సీజన్లో అయితే ఇవి కనిపించవు. మిగతా సీజన్లో మామూలుగా చెట్లు ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి. సమ్మర్లో ఏంటంటే స్పెషల్గా ఆకులు లేకుండా ఓన్లీ పువ్వులతోనే కనిపించే చెట్లు ఇక్కడ కనువిందు చేస్తూ ఉంటాయండి.